హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి 90స్లో మా పెద్దవాళ్ళు చేసేటటువంటి నల్ల పెసల pappu chaaru అనేది ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇదైతే చేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పట్లో ఎండాకాలం వచ్చిందంటే పెద్దవాళ్ళు ఎక్కువగా ఈ నల్ల పెసలతోటి pappu chaaru చేస్తారు. ఎందుకంటే ఈ ఎండలకి ఆ వేడికి తట్టుకోవాలంటే ఈ పెసలు మన శరీరానికి చాలా మంచిది అంటారు. ఇవి తీసుకోవటం వల్ల మన శరీరం అనేది చల్లబడి ఆ వేడి అనేది చేయకుండా ఉండిద్దని చెప్పేసి వాళ్ళు ఎక్కువగా pappu chaaru అయితే చేస్తుంటారు. ఈ నల్ల పెసలతోటి pappu chaaru సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్ నల్ల పెసలు తీసుకున్నాను. వీటిని నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి దోరగా ఫ్రై అయిపోతే సరిపోతాయి. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. మనకి ఇప్పట్లో అయితే ఈ నల్ల పెసలు అయితే చాలా తక్కువగా దొరుకుతున్నాయి. అప్పట్లో అయితే మా చిన్నప్పుడైతే ఎండాకాలం అంతా కూడా మనకి నల్ల పెసలు పచ్చ పెసలు అని చెప్పేసి చక్కగా పప్పు చేసి పెట్టేవాళ్ళు పెద్దవాళ్ళు. నేనైతే పెసల్ని దోరగా వేపేసి ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకొని నానబెట్టేసుకున్నాను. ఈ నల్ల పెసలు ఉడకటం కొంచెం టైం పట్టింది కాబట్టేసి నేనైతే నానబెట్టేసాను. నానబెట్టకపోయినా కూడా మనం చేసుకోవచ్చు. అప్పట్లో మట్టి పాత్రలో చేసుకునేవాళ్ళు, ఇప్పుడైతే మనకి కుక్కర్లు వచ్చినాయి కాబట్టేసి వాటిలో చేసుకుంటున్నారు. నేనైతే కుక్కర్లో వేసేసి చక్కగా pappu chaaru అనేది రెడీ చేస్తాను. ఈ విధంగా నానబెట్టుకున్న పెసల్ని నేను కుక్కర్లోకి తీసుకొని ఇందులోనికి ఒక రెమ్మ వెల్లుల్లి తీసుకుంటున్నాను. అలాగే 2 మిర్చి, కట్ చేసినటువంటి టమాటాలు. మనకి pappu chaaru అంటేనే టమాటాలు తీసుకుంటాము, కానీ నల్ల పప్పుచారుకి ఏంటంటే ఒక టమాటా ఎగస్ట్రాగానే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటాలు తీసుకొని దీనిలోనికి కొంచెం జీరా, అలాగే ఇందులోనికి సాల్ట్, పసుపు, కారం, తగినంత కారం. సాల్ట్ అంటే అప్పట్లో కల్లుప్పు తీసుకుంటారంటే పెద్ద ఉప్పు తీసుకుంటారు. ఇప్పుడైతే మనం సాల్ట్ ఎక్కువగా యూజ్ చేస్తున్నాము, వీలైనంత వరకు కల్లుప్పే తీసుకోండి. దీనిలోనికి తగినంత చింతపండు, 2 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ పప్పులోకి ఆయిల్ తీసుకొని ఈ విధంగా కలిపేసుకొని మనము తగినన్ని వాటర్ తీసుకొని మనము ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడే ఈ పప్పు అనేది ఉడికిద్ది.
చూడండి, ఈ విధంగా నేను వాటర్ తీసుకొని మూత పెట్టేసి పప్పు అనేది రెడీ చేసుకుంటాను. అప్పట్లో కుక్కర్లు ఏమీ లేవు కాబట్టి పొయ్యి మీద, కట్ట పొయ్యి మీద వాళ్ళు కర్రీస్ అనేది చేసేవాళ్ళు. అప్పట్లో కర్రీస్ ఆ టేస్ట్ ఇప్పటి వాళ్ళకైతే రాదు, ప్లస్ ఆ టేస్ట్ కూడా ఉండదు కూడా. ఇప్పుడు నాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. రుబ్బేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం ఆయిల్ తీసుకున్నాను, కొంచెం ఆవాలు, జీరా, కట్ చేసినటువంటి ఆనియన్స్, అలాగే కచ్చాపచ్చగా దంచినటువంటి వెల్లుల్లి పేస్ట్ ఇది తీసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి పప్పు అనేది మంచి స్మెల్, మంచి టేస్ట్ రావాలంటే దీనిలోనికి వెల్లుల్లి అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అప్పుడే పప్పు అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు నాకు తాలింపు రెడీ అయిపోయింది. ఇందులోనికి పప్పును కూడా నేను తీసుకుంటున్నాను. దీనిలోనికి కొన్ని వాటర్ తీసుకొని మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు, మనము ఈ విధంగా కనుక మనం రెడీ చేసుకున్నట్లయితే మనకి పప్పు చాలా అంటే చాలా బాగుండిద్ది. అప్పట్లో 90స్లో మా పెద్దవాళ్ళు ఎండాకాలం వచ్చిందంటే ఈ విధంగానే శరీరం అంతా కూడా వేడి చేయకుండా చల్లగా ఉండాలంటే ఎక్కువగా ఈ పప్పు చారు అనేది తీసుకుంటారు. ఇప్పుడు కూడా మనకి నల్ల పెసలు దొరుకుతుంటాయి, మీరు కూడా తీసుకొచ్చుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. మీరు కనుక 90s batch అయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.